ప్రతి బ్లౌజు ఒకేలాగా రావాలని ఏం లేదు కదా. ఒక్కొక్క బ్లౌజ్కి ఏమో కట్ వర్క్ అనేది వాళ్ళే ఫినిషింగ్ ఇచ్చేస్తారు. సో లైనింగ్ క్లాత్ని జస్ట్ క్రింద వైపున ఫోల్డింగ్ లాగా స్టిచ్ చేసుకొని ఈ క్లాత్ కింద పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది.
డబల్
సో వాళ్ళైతే ఈ బ్లౌజ్ ఇలా ఇవ్వలేదు, నార్మల్గా క్రింద వైపున అనేది ఫినిషింగ్ ఇవ్వకుండా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఇచ్చారు. ఇలా ఇచ్చినప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ వర్క్ క్రిందగా మనకి ఖర్చు కోసం ఎంతైతే కావాలో అంత పెట్టేసుకొని బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకొని, అంటే వర్క్ అనేది మనకి ఎటువైపు కనపడుతుందో అటువైపుగా స్టిచ్ చేసుకుంటేనే కట్ వర్క్ అనేది నీట్గా ఫినిషింగ్తో స్టిచ్ చేయగలుగుతాము. సో లైనింగ్ క్లాత్ని కూడా ఎప్పటికప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అండ్ క్రింద వైపున క్లాత్ వచ్చేసరికి స్ట్రైట్గా కట్ చేసుకోండి, పర్లేదు. తర్వాత మధ్యలో క్లాత్ వచ్చేసరికి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే కట్ వర్క్ అనేది నీట్గా తెలుస్తుంది. నార్మల్ కటింగ్స్ ఇచ్చారనుకోండి, కార్నర్ ప్లేస్లో అనేది నీట్గా బయటికి రివర్స్ అవ్వదు కాబట్టి సో ఈ విధంగా కట్ చేసుకొని అక్కడక్కడ చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చేయండి. ఇప్పుడు బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకోండి. అంటే కట్ వర్క్ ఫినిషింగ్ అనేది తెలియాలి. సో కట్ షేప్ వచ్చేలాగా నీట్గా మొత్తం క్లాత్ మొత్తాన్ని బయటకు తీసేసుకుంటూ దానిపైన స్టిచ్ పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. Twenty four days twenty four blouse మోడల్స్లో కొత్త మోడల్ని యాడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్రింద ఉన్న లింక్ని క్లిక్ చేసి చెక్ చేయండి.
అండ్.
వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి. Thanks for watching.